కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఇప్పటి వరకు 3 లక్షలకు పైగా ఇళ్లను నిర్మించడం జరిగిందని మంత్రి పార్థసారథి తెలిపారు.
వెలగపూడి సచివాలయంలో మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడారు. గతంలో ఎన్టీఆర్ హౌసింగ్ కింద నిర్మిస్తున్న ఇళ్లను వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. తామే 3 లక్షల ఇళ్లు నిర్మించామని క్రెడిట్ చంద్రబాబు కొట్టేశారంటూ వైసీపీ ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటన్నారు. టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెట్టింది నిజం కాదా అని నిలదీశారు. అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయాలనే లక్ష్యంతో సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని పార్థసారథి తెలిపారు. ఈ 5 ఏళ్లలో 15 లక్షల ఇళ్లను పేదలకు కట్టించి ఇవ్వాలని తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని స్పష్టం చేశారు.
2019, 2024 ప్రభుత్వాన్ని చూసినట్లయితే గృహ నిర్మాణ శాఖకు సంబంధించి 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 8,00,687 ఇళ్లను పూర్తి చేశామని చెప్పేసి మనం చేస్తాం. మరి 2019-24లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేవలం 6 లక్షల ఇల్లు మాత్రమే పూర్తి చేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 లక్షల ఇల్లు పూర్తి చేస్తే ఈ 16-17 నెలల కాలంలోనే 3,00,192 ఇల్లు పూర్తి చేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పాల్సింది ఒకటే, అంటే దాదాపు 8 లక్షల మందికి డబ్బులు ఎగ్గొట్టనివ్వండి, లేకపోతే మధ్యలో ఉన్న వాళ్ళని ఆపేసేయండి. అంటే ఈ 8 లక్షల మందిలో కూడా, 8 లక్షల ఇళ్లలో కూడా చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటారనుకున్నారా, లేకపోతే తెలుగుదేశం మంత్రులు ఎమ్మెల్యేలు నివాసం ఉంటారనుకున్నారా, లేకపోతే ఈ 8 లక్షల మందిలో ఎస్సీలు, పేదవాళ్ళైన ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, అదేవిధంగా పేద అగ్రవర్ణాల వాళ్ళు పాపం కష్టం కూడ తీసుకుని కూడ తీసుకుని రూపాయి రూపాయి కట్టుకుంటున్నారనే ఆలోచన కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారికి రాలేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను నిర్దాక్షిణ్యంగా 921 కోట్లని ఎగ్గొడతమే కాకుండా 4.7 లక్షల ఇల్లు వివిధ దశల్లో ఉన్న ఇళ్ళని రద్దు చేశారు.